హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం పాతాళ సెంబు మురుగన్ టెంపుల్కి వచ్చామండి. బయట పూలు పళ్ళు తీసుకొని దేవస్థానం లోపలికి వెళ్తున్నాము. ఇదే దేవస్థానం ఎంట్రన్స్ అండి. పైన బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు, కానీ తమిళ్లో ఏర్పాటు చేసి ఉన్నారండి. లోపల పాతాళ సెంబు మురుగన్ దేవస్థానం అండి ఇది. ఇక్కడ కరుంగిలి మాల ప్రత్యేకత అండి. సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఇది. బయట చెప్పులు వదిలి లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్ లో భైరవ స్వామి దేవస్థానం ఉంటుందండి. క్షేత్ర పాలకులు స్వామిని దర్శించుకొని అనంతరం క్యూ లైన్ లో ముందుకు వెళ్తే స్వామి దేవస్థానం ముందు చూడండి ఎంత పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయో. ఈ క్యూ లైన్స్ అన్ని దాటుకుని ముందుకు వచ్చామండి. ఇక్కడి నుంచి ముందుకు వెళ్తే దేవస్థానం వస్తుంది. దేవస్థానం ముందు వినాయక స్వామి దేవస్థానము. ఇది ఎంట్రన్స్ అండి. లోపల వీడియో చిత్రీకరణ పర్మిషన్ లేదు. ఇది ఎగ్జిట్ అంటే అంటే బయటకు వచ్చేదారం. అక్కడే దేవస్థానం ఉంటుంది. ఇక్కడ శివాలయం కూడా ఉంటుందండి. చూడండి శివాలయం. ఇక్కడే కరుంగలి మాల అమ్ముతూ ఉంటారండి. ఈ దేవస్థానం కౌంటర్లోనే six mm, eight mm, seven mm, ten mm అని మాలలు అమ్ముతూ ఉంటారండి. నేను ఎయిట్ ఎంఎం మాల తీసుకున్న, నా మెడలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను అండి. Please like, share and subscribe. పూర్తి వివరాలు ఫుల్ వీడియోలు వస్తాయండి. One second, thank you much watching more video.